ఏదంటే మీకు తెలియంది కాదు, మెజారిటీ సభ్యులంతా కూడా వైసీపీ అభిమానులని మా మీద కక్షపూరితమైన దాడులు ఏ విధంగా జరుగుతుందో తెలియదు, ఏం చేసుకోవాలో తెలియదు. సార్ అపాయింట్మెంట్ ఒకసారి మా స్లాబ్ కమిటీ, స్లాబ్ అనేది రాష్ట్రంలో పనిచేస్తుంది, నేను నేషనల్లో కూడా ట్రెజరర్గా పనిచేస్తాను మేడం. ఇలాంటి మన కాలనీలు 833 ఉన్నాయి National వైడ్. దాంట్లో కూడా ట్రెజరర్గాను స్లాబ్ కమిటీకి సెక్రటరీగా ఉన్నాను. సార్ అపాయింట్మెంట్ ఇస్తే స్లాబ్ కమిటీ వెళ్ళి సార్తో కూడా చెప్తున్నాను. ఎందుకంటే ప్రధానమైన సమస్య ఏంటంటే చాలామందికి మేడం, చాలామందికి ఇంచుమించు ఇప్పుడు ప్రస్తుతానికి 226 మందికి 3 జిల్లాలకు సంబంధించి పెన్షన్ తీసేశారు మేడం. ప్రభుత్వం దృష్టి లాగుంది. మరొకసారి ఏంటంటే మీ అందరికీ తోడుగా ఏం జరిగింది అనేది భగవంతుడు తెలుసు. మీరు నమ్మినా మేము నమ్మినా జీసస్ నమ్ముకుంటాం. అన్నీ తెలుసు, అన్నీ మంచి రోజులు మళ్ళీ మనకు వస్తాయి. ఖచ్చితంగా మా అందరి తరఫున, కాలనీ తరఫున, గన్నారం నుంచి మేడం కూడా ఎంతో మంది అభిమానులు ఉన్నాము, తప్పకుండా చెప్తాం మేడం. అది మాత్రం కూడా చెప్తున్నాము. సార్తో కూడా చిన్న అపాయింట్మెంట్ మాట్లాడితే మేము తెలియపరుస్తాం. Thank you.
మరి జబ్బు వాడికి బాగా రావద్దని చాలా మంది అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే జబ్బు వాడు జబ్బు వాడు జబ్బు పిల్లలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కోడలు ఉన్నాడు, ఆయన భీమవరం కాలనీ సెక్రటరీ, ఇక్కడ నేను పౌరులు. అలా ఎందుకంటే మా కాలనీ పాపం అని వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే వాళ్ళు హాయిగా కాపురం చేసుకుంటారు. బయటికి చెప్తారు బాగా కాబట్టి నువ్వు డబ్బు వాడు, నువ్వు అది, నువ్వు ఇది అని అనడం లోపం ఉంటుంది. కాబట్టి మనం ప్రత్యేకంగా ఉన్నాం కాబట్టి మేము కూడా.
ఎందుకంటే వీళ్ళు వేలు ముద్రలు పడవు. వీళ్ళు వాడడం వల్ల ఐడీసీ సంబంధించిన ఉండదు, దానివల్ల ఎలక్ట్రిక్ లేదు మేడం. వీళ్ళకి పెన్షన్ అనేవి ఇదివరకు జరిగే వాలంటీర్ ద్వారా డైరెక్ట్ వచ్చినప్పుడు చేరాయి, మళ్ళీ సమస్య అది అలాగే ఉంది. మేము సార్ ఉన్నప్పుడు చెప్పుకున్నాం, చాలాసార్లు ప్రయత్నం చేశాం కానీ కుదరలేదు మేడం. ఒకసారి మీ ద్వారా అయినా సార్కి చెప్పాలనుకుంటున్నాము.
నుంచి పడి తింటాయి కదా. అట్లా రూతు ఇట్లా కథలన్నీ మనం చదివినప్పుడు మనకు మనసులో ధైర్యం పుట్టాల. ఎందుకంటే యేసుప్రభు ఏమన్నాడు? నేను తీర్పు తీర్చడానికి రాలేదు, మనలో తప్పులు ఎంచడానికి రాలేదు, మనల్ని రక్షించడానికే వచ్చినాడు, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికే వచ్చినాడు. కాబట్టి ఆ మాటలు నమ్ముకొని యేసుప్రభుని నేర్చుకునేలాగా చేయాలి. కానీ ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటా ఉంటే మనసుకు ఒక మాట చెప్పాలనిపించింది. మనమందరము మన అవసరం ఏదున్నా సరే, మన కష్టం ఏదున్నా సరే యేసయ్య దగ్గరికి పోతే యేసయ్య మన మాటలన్నీ చేయగలడు.
మేడం మన చర్చిలన్నింటిలో.
తీమాకన్నా.